శిలతో నిర్మించిన లింగం కంటే స్వర్ణలింగానికి చేసే పూజ కోటి రెట్ల ఫలమంటారు. స్వర్ణలింగం కంటే మణులతో నిర్మించిన లింగం కోటి కోట్ల ఫలమని, పాదరసంతో తయారు చేసిన పాదరస లింగం అనంతకోటి శివలింగ పూజా ఫలమని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి పాదరసలింగం నిజామాబాద్ జిల్లాలో విశేష పూజలందుకుంటోంది. దేశాన్ని ఉర్రూతలూపుతోంది. 516 కిలోల బరువు గల ఈ పాదరసలింగం ఆవిర్భావం వెనుక ఆసక్తికరమైన కథ ఉంది. ఆర్మూర్ మండలంలోని అంక్సాపూర్లో పాదరసలింగేశ్వరాలయం ఆవిర్భావం జరిగింది. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణానికి 16 కిలోమీటర్ల దూరంలో గల అంక్సాపూర్లో ఇలాంటి పాదరసలింగేశ్వరాలయం వెలసింది. హంపి పీఠాధిపతులు, పుష్పగిరి పీఠాధిపతులు ఈ పారదేశ్వర స్వామి ఆలయానికి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఈ శివలింగాన్ని కాశీలో తయారు చేయించారు. 516 కిలోల పాదరసాన్ని ఉపయోగించి దీన్ని రూపొందించారు. సాధారణంగా ఇలాంటి ఆలయాలు కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం ఆవిర్భవించి ఉంటాయి. నాటి రాజులో, పాలకులో వీటికి అంకురార్పణ చేసి ఉంటారు. లేదా స్వయంభూగా వెలసిన లింగాలు కాలక్రమంలో దేవాలయాలుగా అభివృద్ధి చెందుతాయి. కానీ అంక్సాపూర్లోని ఈ క్షేత్రం నేటి తరానికి చెందిన సాధారణ సమాజానికి చెందిన వారు నిర్మించటం ఓ విశేషంగా చెప్పుకుంటారు. బ్రహ్మజ్ఞాన సంపన్నులైన ఈ ప్రాంతవాసి పడాల విఠల్ మహారాజు స్వామి ఈ ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. విఠల్ మహారాజ్ ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేశారు. అప్పటి నుంచి ఆయన శివభక్తుడు. ఉద్యోగం చేసిన రోజుల్లోనూ శివారాధనతో తరించారు. ఉద్యోగ విరమణ అనంతరం ఆయన పూర్తి శివభక్తుడిగా మారారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి కాశీకి వెళ్లి 41 రోజుల పాటు ఘోర తపస్సు చేశారు. తపస్సు ముగిసే నాటికి తన చేతుల మీదుగా పాదరసలింగాన్ని ప్రతిష్ఠించి ప్రత్యేక ఆలయం నిర్మించాలని శివుని ఆదేశం వచ్చిందట. అప్పటికి హరిద్వార్లో మాత్రమే పాదరసలింగానికి ప్రత్యేక ఆలయం ఉంది. తన చేతుల మీదుగా రెండో పాదరసలింగేశ్వరాలయం ఏర్పాటు చేయాలనే ఆదేశం రావడంతో తన గ్రామాన్నే అందుకు అనువైన ప్రాంతంగా భావించారాయన. అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని తన గ్రామంలో తాను బస చేసిన ఓ ఆశ్రమాన్ని ఖరారు చేసుకున్నారు. పాదరసలింగం తయారు చేయటానికి, దాన్ని తన ఆశ్రమంలో ప్రతిష్ఠించడానికి కాశీలోనే ఏర్పాట్లు చేశారు. తిరిగి అంక్సాపూర్ గ్రామానికి చేరుకున్న విఠల్ మహారాజ్ ఈ విషయాన్ని గ్రామస్తులకు చెప్పారు. ఇప్పటికీ ఈ క్షేత్రం వద్ద ఓ ఆశ్రమం కొనసాగుతోంది. అందులో ప్రాచీన దాసాంజనేయ స్వామి విగ్రహం, అశ్వత్థ వృక్షం ఉన్నాయి. విఠల్ మహారాజ్ సంకల్పానంతరం పాదరసలింగ ప్రతిష్టకు గ్రామస్తులు చేయూతనందించారు. అనేక మంది భక్తుల సహకారంతో ఇది తుదిరూపు సంతరించుకుంది. రాతి కట్టడంలో ఉన్న గర్భగుడి భక్తులను ఆకర్షిస్తోంది. భారీ పాదరసలింగం ఆలయం నిండా కాంతులు వెదజల్లుతూ భక్తులను తన్మయ
చేయండి. ఏ కార్యక్రమం చేసుకోవాలన్నా కూడా గణపతి గౌరీ అనుగ్రహం ఉండాలి. గణపతి ఆరాధన ఆ యొక్క స్మరణ చేసుకున్న తర్వాత అభిషేకం ప్రారంభం చేసుకుంటాం. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం నామో భవశ్రావస్తవో జ్యేష్ఠరాజం బ్రహ్మాణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం విశుషీత గణపతే గణే శ్రుత్వా మాహుర్విప్రాతమంగవీనాం నరుదే త్వత్క్రీయతే కింజనారే మహామర్కం మాగమం చిత్రవర్జ అభిజ్ఞానో భగవన్నాదమానాం సుఖే భోజిపశుపదే సుఖీనాం రణం ప్రతిరణప్రచ్చత్య సుష్మా భక్తే దిజాపదారామే అస్మాన్ సుప్రసన్నాయ విద్మహే విఘ్ననాశాయ ధీమహి తన్నో నంద్య ప్రచోదయాత్. గౌరేర్విమాజస్సలిలాని ద్విపదే సానుష్పతి అష్టాపదే నవపదే ఉపపదే సహస్రాక్షర పరమేభ్యవన్న గణేశాంబికాయ నమః. మీరు పట్టుకున్న అక్షంతలను మొత్తం శివలింగం పైన వేసేయండి. అందులో గణపతి గౌరీని ప్రార్థన చేసుకోండి.